బాలుడైన సమూయేలు ఏలియా ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తూ ఉండేవాడు. ఎలాంటి పరిచర్య చేసంటే ఆ కాలమెందు ఏలీ కన్నులు మందగించి దృష్టి సరిగ్గా లేనందువలన అతడు చూడలేక తను ఉన్న స్థలంలోనే అతడు పునుకుండేవాడు. సమూయేలు మాత్రం దేవుని మందిరంలో దీపం ఆరిపోక మునుపే సమూయేలు దేవుని మందసం ఎదుట యెహోవా మందిరంలో అతడు పనుకొని ఉండేవాడు. సమూయేలు చిన్న వయసులోనే తన తల్లి అయిన హన్నా దేవునికి అతన్ని ప్రత్యక్షించింది. దేవుని సన్నిధిలో తను ఉంచింది. దేవునితోనే అతడు చిన్న వయసు నుంచి ఏలీ ఎదుట దేవుని ఎదుట నమ్మకమైన వ్యక్తిగా అతను ఉన్నాడు. దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఎలాంటి ఆశీర్వదించాడంటే అతన్ని గొప్ప ప్రవక్తగా మార్చాడు. సమూయేలు నమ్మకమైన వ్యక్తిగా దేవుని సన్నిధిలో దేవుని కృప పొందుకుంటూ చిన్న వయసు నుంచే తల్లి దగ్గర పాలు విడిచినప్పటి నుంచి దేవుని సన్నిధిలో మెలిగాడు. ఎంత చూడండి, ఎంత గొప్ప జీవితము. తన బాల్యం నుంచి దేవుణ్ణి నమ్ముకొని దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు సమస్తము చేయుటకు శక్తి కలిగిన దేవుడని ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనతో కలిసి జీవించాడు. ఆ దినములలో యెహోవాకు తరచుగా ప్రత్యక్షమవుట అరుదు. కానీ దేవుడు సమూయేలుని పిలిచాడు. అతను ఏమనుకున్నాడంటే, ఏలీ నన్ను పిలిచాడు, నా దాసుడు నన్ను పిలిచాడని తన దాసుని దగ్గరికి వెళ్ళినప్పుడు, నేను నిన్ను పిలవలేదు, నువ్వు పోయి పునుకోము అని చెప్పాడు. మరలా పిలిచాడు, మరలా పిలిచాడు. ఏలీ గ్రహించాడు, ఇది దేవుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు, ఈసారి నిన్ను పిలిచినప్పుడు యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞయమ్మని చెప్పమని సమూయేలుతో అనగా, సమూయేలు పోయి తన స్థలమందు పడుకొనెను. తర్వాత యెహోవా ప్రత్యక్ష నిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా, సమూయేలు నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞేయమని దేవునితో చెప్పెను. తన చిన్న వయసులోనే దేవుడు తనతో మాట్లాడాడు. దేవుడు తన యథార్థతను చూశాడు, తన నీతిని చూశాడు, దేవుని యందు తను భయభక్తులు చూశాడు. దేవుడు అతనిని ఆశీర్వదించాడు. సమూయేలు చూడండి, చిన్న వయసు నుంచి తన బాల్యం నుంచి నమ్మకమైన పరిచారికుడుగా దేవుని మందసము ఎదుటగా నిత్యము తన దీపాన్ని వెలిగిస్తూ దేవుని మందసం ఎదుట తను పునుకొని దేవునితో జీవించే అనుభవంలో తను ఉన్నాడు. దేవుడు తనను ప్రార్థన ఆలకించాడు, తన్ని గొప్ప ప్రవక్తగా మార్చాడు. సమూయేలు లాంటి గొప్ప జీవితాన్ని మన దేవుడు అలాంటి భయభక్తులు కలిగిన జీవితాన్ని మనందరికీ అనుగ్రహించును గాక.